ys vivekananda reddy హత్య కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. తనని నిందితుల జాబితా నుంచి తొలగించి సాక్షిగా పేర్కొనండి అంటూ dastagiri కోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో సిబిఐ dastagiri విషయంలో ఎటువంటి ఆధారాలు సమర్పించకపోవడంతో కోర్టు దస్తగిరిని నిందితుడిగా తొలగించి సాక్షిగా పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
ys vivekananda reddy హత్య కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. తనని నిందితుల జాబితా నుంచి తొలగించి సాక్షిగా పేర్కొనండి అంటూ dastagiri కోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో నిన్న కోర్టు నిందితుల జాబితా నుంచి దస్తగిరిని అయితే తొలగించడం జరిగింది. ఏంటి అసలు కారణం ఏమైంది?
ఇప్పుడు dastagiri కోణం నుంచే ఈ కథ మాట్లాడదాం. dastagiri కోణం నుంచి ఆయన అప్రూవర్గా మారిన తర్వాత చెప్పిన కథ, రైట్? dastagiri అప్రూవర్ మారి చెప్పిన కథ ఏంటి? వన్ ఫైన్ మార్నింగ్ ఒక ఒక వన్ ఫైన్ మార్నింగ్ యాక్చువల్గా ఈ కథకు ముందు కృష్ణారెడ్డి రోజు వచ్చేటట్లాగానే వచ్చి అక్కడ కూర్చున్నాడు జాము వేళ. అప్పుడే అలా చిన్న చిన్నగా తెల్లారే టైంలో వచ్చి ఆ అరుగు పైన కూర్చుంటాడు. ఆయన కళ్ళ ముందే న్యూస్ పేపర్ వాడు వచ్చి పేపర్ వేస్తాడు, పాలవాడు వచ్చి పాలేస్తాడు, లక్ష్మమ్మని ఎంట పెట్టుకొని వాళ్ళ అబ్బాయి వచ్చి దింపేస్తాడు. వీళ్ళందరితో కాసేపటికి పెద్ద ఆయన డోర్ తెరుస్తారు, వీళ్ళు ఆనందం తట్టుకోలేక లోపలికి వెళ్తారు. కాసేపు ఆయన దగ్గర ఉండి ఈయన ఆయన పని చేసుకోవడానికి వెళ్తాడు. మార్నింగ్ మార్నింగ్ ఈయన రెగ్యులర్ డ్యూటీ ఇది. ఆ రోజు కూడా అలాగే వచ్చాడు, కూర్చున్నాడు. జాము పోయి సూర్యోదయం కూడా అవుతుంది, కానీ పెద్ద ఆయన రావట్లా. సౌభాగ్యమ్మ కాల్ చేస్తే రాత్రి కొంచెం లేట్ అయ్యిందేమో, పర్వాలేదులే కాసేపు ఉండండి ఆయనే వస్తారు అని ఆవిడ చెప్పింది. సర్లే వస్తాడేమో అని చూస్తూ ఉంటే ఎంతసేపటికి రాలా. ఈలోపు చిన్న చిన్నగా పొద్దు కూడా వచ్చేసింది. రంగన్న వెళ్ళి గార్డెనింగ్ చేస్తున్నాడు. ఆయన అలా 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 తిరిగి వెనకుంటే వెనక డోర్ అలా టపా టపా కొట్టుకుంటుంది, అందులో నుంచి వెళ్ళాడు. వెళ్ళగానే బాబు గారు అని అరుపు. ఏమైంది అంటే రక్తపు మడుగులో బాత్రూంలో పడి ఉన్నాడు. వీళ్ళందరూ కూడా వెనక డోర్ నుంచి వెళ్ళారు, చూశారు, ఇది జరిగింది. నెక్స్ట్ జరిగిందంటే నర్రెడ్డికి ఫోన్ చేసి చెప్తే ఏముంది అక్కడ, ఫోన్ ఉంది, ఒక సూసైడ్ లెటర్ ఉంది, ప్రసాదే నన్ను ఏదో కొట్టాడు అని చెప్పేసి, అవి రెండు దాచేసే అని చెప్తే సరే దాచాడు. ఆ వ్యవహారం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తే dastagiri చెప్పినటువంటి స్టోరీ, మేము నలుగురమే ప్లాన్ వేసాము. సునీల్ యాదవ్, శివశంకర్ రెడ్డి, ఎర్రగంగిరెడ్డి దీనికి హెడ్ అండ్ నేను, మేము నలుగురం కలిసి ప్లాన్ వేసాము. నేను కదిరి వెళ్ళి మంచిగా నరికేద్దామని చెప్పేసి ఒక గండ్ర గొడ్డలి చేయించుకొచ్చాను ఆ పలానా దగ్గర, అది కూడా నా దగ్గర ఉంది. ఆ రోజు రాత్రి ఎర్రగంగిరెడ్డి ముందు వెళ్ళాడు, తర్వాత వెనక డోర్ నుంచి మేము అందరం వచ్చాం. మీరందరూ ఎందుకు వచ్చారు అని అంటే ఒక ల్యాండ్ సెటిల్మెంట్ గురించి మాట్లాడడానికి అని చెప్పేసి ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు. సరే, ఈ లోపు కోపం కట్టలు తెచ్చుకొని సునీల్ యాదవ్ మా అమ్మ కావాల్సి వచ్చిందిరా నీకు అని చెప్పేసి ఆయన్ని తోసాడు. వివేక కింద పడ్డ తర్వాత నా పెళ్ళం కావాల్సి వచ్చిందిరా నీకు అని చెప్పి శివశంకర్ రెడ్డి ఆయన మీద పడి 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 గుద్దాడు.
వీళ్ళిద్దరు కొట్టి చంపేస్తే మరి నేను తెచ్చిన గొడ్డలి మాత్రం ఎలా, అంత కష్టపడి తెచ్చాక అంత దూరం నుంచి నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి తల మీద ఒక పోటు, ఇక్కడ ఒక పోటు వేశాడు. ఓవరాల్ జరిగింది. రక్తపు మడుగులో ఉన్న ఆయన తీసుకెళ్ళి బాత్రూంలో పడేశారు. చేతులు దులుపుకొని వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంతేగా జరిగింది. వెళ్ళేటప్పుడు రంగన్న ఇదంతా కిటికీలో నుంచి ఏదో శబ్దం వస్తే రంగన్న ఇలా చూశాడంట పైనుంచి. ఆయన చూసినందుకు ఆయన వణుకుతూ ఉంటే ఎర్రగంగిరెడ్డి వెళ్ళి ఇలా వార్నింగ్ ఇచ్చాడు. దూరం నుంచి ఈ సీన్ dastagiri చూశాడు. ఇది dastagiri చెప్పినటువంటి స్టోరీ. నెక్స్ట్ టీవీలో లైవ్లో దస్తగిరే ఏమని చెప్పాడు, అవునండి నేనే చంపాను, మేము గొడ్డలు తెచ్చి ఇలా నరికామని టీవీలో టీవీ లైవ్ షోలో చెప్పాడు. ఆ రికార్డెడ్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. కోర్టుకు కావాల్సింది రికార్డెడ్ ఎవిడెన్స్. వీళ్ళ దగ్గర లేనిది ఏంటి? Material evidence. Material evidence ఏం లేదు, ఆ గొడ్డలి లేదు, ఇప్పటిదాకా కనబడి చావట్లేదు, ఎక్కడుందో తెలియదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు. ఆ కాలువలో పడేశానని ఆయన చెప్పాడు. ఆ కాలువ అంతా వెతికినా ఆ కాలువలో అంతకుముందు దశాబ్ద కాలం క్రితం పోయిన వస్తువులన్నీ దొరికాయి, కానీ పాత బావిలో దొరికినట్టు ఆ గొడ్డలి మాత్రం దొరకల. ఇది జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి చూస్తే dastagiri నేను చంపాను అని చెప్పినటువంటి వీడియో అన్ని సో సోషల్ మీడియాలో ఉంది. కనీసం మూడు నాలుగు ఛానల్స్కి లైవ్లో చెప్పాడు, అన్నిట్లోనూ ఉంది. సో మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్ ఉన్నా కూడా కోర్టు అతన్ని నువ్వు నిర్దోషివి, నువ్వు సాక్షివి మాత్రమే, నువ్వు నిందితుడివి కాదు అని ఎలా అంటది? ఒక నిందితుడు తనంతట తానొచ్చి నేను గొడ్డలతో ఆయన్ని నరికానండి అని చెప్పినా కూడా, ఆ ఎవిడెన్స్ ఉన్నా కూడా అతని సాక్షిగా ఎలా పరిగణిస్తారో నాకు తెలియట్లా. సాక్షి అంటే ఏంటి? నువ్వో నేనో నరికితే ఆయన ఇట్లా దూరం నుంచి చూసి ఉండాలి. వీళ్ళు ఈ కథ ప్రకారంగా సాక్షి రంగన్న, ఆయన ఇట్లా పైనుంచి చూశాడు. ఎలా ఎక్కాడో మరి ఆ ముసలి మహానుభావుడు, అలా చెప్పారు ఈ కథలో, పైనుంచి చూశాడు. సో రంగన్న సాక్షి, ఈవెన్ ఎర్రగంగిరెడ్డి కూడా సాక్షి. ఎంత ప్లాన్ వేసినా వీళ్ళు ముగ్గురు చంపుతుండగా ఆయన ఇట్లా చూసుకు నవ్వాడు కదా, ఆయన సాక్షి. So A one A two A త్రీగా ఎర్రగంగిరెడ్డి నుంచి మొదలుకొని భాస్కర్ రెడ్డి వరకు అరెస్ట్ చేసినప్పుడు ఇతను ఎందుకు చేయకూడదు? అండ్ dastagiri ప్లాన్ చేసిన తర్వాత ప్లాన్ అంతా చేయించింది ఎర్రగంగిరెడ్డి. ఎర్రగంగిరెడ్డిని ఎవరు చెప్పారు? సో మన ఉదయ్ కుమార్ రెడ్డి వచ్చి ఏం చేశాడు, కుట్లేసాడు వాళ్ళ దగ్గర ఉన్న హాస్పిటల్లో మెట్టు చిట్టు చిట్టు అని కుట్లేసేసి ఇదంతా భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి చెబితే వీళ్ళు చేసామని. అదే dastagiri చెప్పాడు, ఒప్పుకున్నాడు నేను చేశాను అని. చేశానని చెప్పిన తర్వాత ఏ ఫోర్ని A five six seven eight ఉన్నాక ఏ ఫోర్ని నువ్వు సాక్షిగా పరిగణిస్తే మరి ఏ ఫైవ్ నుంచి ఏ సెవెన్కి వాల్యూ ఏంటి? అవినాష్ రెడ్డి ఏ ఎయిట్కి ఎలా వస్తాడు? సో ఇతను చెప్పినప్పుడు ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అంటే ఈ స్టోరీ నిజమైతే అవినాష్ని అరెస్ట్ చేయాలి, ఓకేనా? అవినాష్ని అరెస్ట్ చేయాలంటే dastagiri కూడా ఉండాలి.
ఇప్పుడు జగన్ అరెస్ట్ అవ్వాలి అంటే నెక్స్ట్ అవినాష్ అరెస్ట్. అవినాష్కి ఎవరు చెప్పాడు? భారతి చెప్పింది. భారతికి ఎవరు చెప్పారు? జగన్ చెప్పాడు. ఇంతమంది చెప్పినప్పుడు జగన్ అరెస్ట్ చేయాలి అంటే మరి ఈయనకి ఇవ్వాలి కదా, ఇతను ఉండాలి కదా, ఇతను కూడా పార్ట్ కదా. మేమందరం కలిసి టీం మెంబర్స్, టీం టీమ్గా చేసాము.
మరి ఇప్పుడు కోర్టు దస్తగిరిని నిందితుడిని కాకుండా సాక్షిగా ఎందుకు పరిగణిస్తుంది అంటే ఏం చెప్తావు?
అది అదే తెలియాలి. సాక్షికి ఎందుకు పరిగణిస్తున్నారు ఇప్పటికీ కూడా? అతను సాక్షి అయితే జగన్ అరెస్ట్ అవ్వడు, అవ్వలేడు. ఎలా ఇప్పుడైనా నేను నరికాను అని చెప్పినా నేను సాక్షి చేసినప్పుడు జగన్ కూడా తప్పించుకోడు. నరికానని చెప్పినోడే మీరు సాక్షి అంటున్నారు, మరి నేను అసలు నాకు సంబంధమే లేదు ఈ ఇష్యూలో, నన్ను ఎందుకు ఇరికించారని ఆయన అడగడా? అంతే కదా. ఆయనకు ఇప్పుడు జగన్ నేను నరికాను అని చెప్పడానికి కానీ నరికినట్టు కానీ video evidence, audio evidence, visual evidence లేదు, అసలు దానికి సంబంధించి పరికరాలు కూడా ఏమీ లేవు. అవునా? మరి ఎలాంటి ఆధారాలు లేని ఆయన్ని నువ్వు అరెస్ట్ చేయాలి అంటే, ఇరికించాలి అంటే ఇక్కడ ఈయన ఎవిడెన్స్ ఉండాలి. ఈయనది ఎవిడెన్స్ ఉంది, ఇతను సాక్షిగా చేర్చలేవు. మరి ఎందుకు ఈ తప్పిదం జరిగిందో అర్థం కావట్లా. ఇకపోతే జగనే చంపాడు అనడానికి ఆధారములు కూడా బోల్డన్ ఉన్నాయి. దీంట్లో తెర మీదకి కొత్తగా కేసీఆర్ పేరు కూడా వచ్చింది. అసలేం జరిగింది అంటే ఈటల రాజేందర్ నా ఓడు కాదు పరాయోడు, మనోడు కాదు పగోడు అని ఎప్పుడు తెలిసింది? ఫోన్ ట్యాపింగ్ చేస్తే కేసీఆర్కి తెలిసింది. ఎలాగో ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం కదా అని సరదా సరదా సరదాగా హీరోయిన్లే వాళ్ళే వీళ్ళే పక్క రాష్ట్రమే కూడా చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేశాడు, జగన్ మంచి ఫ్రెండ్ కాబట్టి. ఇప్పుడు ఏం జరిగింది, ఆయన ఆయన కోరిక మేరకు విజయ్ మన వివేక ఫోన్ని ట్యాపింగ్ చేస్తే అతనికి షర్మిలకు ఉన్న కన్వర్సేషన్ బయటపడింది. ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకోండి, నేను అవినాష్తో ఉన్నట్టే ఉంటాను కానీ నీకే నా ఫుల్ మద్దతు ఎంపీగా అనుకుంటే ఈ కథ అంతా జగన్కి తెలిసింది. ఈయన చెప్పాడు ఇదిగో ఎవిడెన్స్ వీళ్ళిద్దరు మాట్లాడుకుంది అని ఫోన్ ట్యాపింగ్ చేసి, అవునా అని చెప్పేసి సొంత చెల్లిని కూడా దూరం పెట్టాడు జగన్. ఇలా ఇది పులివెందుల నుంచి వచ్చిన వార్త, మనకు తెలియదు, మనం ఏం సృష్టించింది కాదు, ఇంకా పులివెందుల్లోనే ప్రచారంలో ఉన్నట్టు వార్త. అప్పుడు నోరిప్పితే జగన్ అధికారంలో ఉన్నాడు, పైగా మనూరోడే అని చెప్పేసి ఎక్కడ ఏ మూలకు నరికేస్తాడో తెలియక అందరూ సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్తున్నారు కేసీఆర్ వల్లే జగన్కి ఆ విషయం ఒక విషయం తెలిసింది, రహస్య విషయాలు, ఫోన్లో సంభాషించినటువంటి రహస్య విషయాలు తెలిసాయి. ఆ విషయాలన్నీ ఈయనకు చెప్పగానే ఈయన చెల్లి సొంత చెల్లినే దూరం పెట్టాడు. ఆ సొంత చెల్లిని దూరం పెట్టిన తర్వాత ఒక మంచి టైం చూసి ఇతన్ని నరికించేశాడు. ఇలా జరిగింది ఒక ప్లాన్. ఈ ప్లాన్లో భాగంగా ఓ రకరకాల క్యారెక్టర్స్ ఎంటర్ అయ్యాయి, రకరకాలుగా చెప్పారు. కానీ ఓవరాల్గా జగన్ నిందితుడే కాదనట్ల వాళ్ళ కథనం ప్రకారం, అవినాష్ రెడ్డి నిందితుడే కాదనట్ల వాళ్ళ కథనం ప్రకారం. కా అంటే ఎందుకు రక్తం తుడిచింది ఎవరు, గుండెపోటు అని చెప్పింది ఎవరు, ఇట్లాంటి వాటికి కొన్ని కొన్ని ఆధారాలు ఉండాలి. అక్కడ సిఐ తిరుపతిరావు వీళ్ళందరూ ఏం చెప్పారు, ఇంకా అక్కడ ఉన్నటువంటి వైఎస్ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఏమేం చెప్పారు. సో ఇవన్నీ కూడా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఆ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ప్రజెంట్ దస్తగిరికి మాత్రం సాక్షిగా చెప్పడం.